నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని వానల్పాడ్ గ్రామంలో గ్రామస్తులు మాట్లాడుతూ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గంగాధర్ ప్రతి ఇండిపెండెన్స్ డే అలాగే రిపబ్లిక్ డే రోజున పాఠశాల కాంపౌండ్ వాల్ గురించి ప్రస్తావించడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా శాంక్షన్ చేయలేదు. జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రహరీ గోడ లేక పాఠశాలలోకి ఆవులు, గేదెలు, పందులు, జంతువులు సంచరించడం వలన విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గ్రామస్తులు స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, మంత్రి సీతక్క సమస్యను పరిష్కరించాలని కోరారు.
మాట్లాడే ఏమన్నా అదే ఫ్లోలో ఒక రెండు మాటలు మాట్లాడేసి కదా ఈ సమస్య గురించి.
ఏం మాట్లాడాలి నాకు చెప్పరాదు.
ఆ ముందటను వెనుకను పక్కలకను లోపల.
అట్లా మీ.
నిర్మల్ జిల్లా భైంసా మండల్ వానల్పాడ విలేజ్. మాకు ముందు సైడు కాంపౌండ్ వాల్ ఉంది. ఈ పక్క సైడ్ కానీ వెనక సైడ్ కానీ కాంపౌండ్ వాల్ లేదు. అట్లనే పాపం ప్రతి జెండా కానీ ప్రతి ఆగస్టు జెండాకు కానీ హెడ్ మాస్టర్ ఊకే ప్రతి మాకు కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేయండి శాంక్షన్ చేయండి అని ప్రతి జెండా జెండాకు చెప్పడం జరుగుతుంది. కానీ చెప్పడమే జరుగుతుంది కానీ హామీలు ఇచ్చుడు జరుగుతుంది కానీ ఎవరు కూడా చేయడం లేదు. కాబట్టి గవర్నమెంట్ దయతలిచి మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారికి, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారికి, మా జిల్లా కలెక్టర్ అభిలాష మేడం గారికి, అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాకు దయతలిచి మాకు కంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేయాలని, మా పిల్లలని భవిష్యత్తు కాపాడాలని కోరుచున్నాము. దయతలిచి మాకు మనస్ఫూర్తిగా శాంక్షన్ ఇవ్వాలని కంపౌండ్ వాళ్ళని నమస్కారం చేస్తున్నాను.